ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఏపీలోని ఇక్కడ మళ్ళీ ఎన్నికలు. ఇప్పుడే ఎన్నికల కమిషన్ కీలక ప్రకటన వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి రీచ్ అవుతుంది. ఇంక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో మరోసారి ఎన్నికల నగారా మోగింది. నెలన్నర రోజుల వ్యవధిలో మరోసారి ఎన్నికల వేడి రాజుకుంది. దీనికి సంబంధించిన షెడ్యూళ్లను కేంద్ర ఎన్నికల కమిషన్ కొద్దిసేపటి కిందటే విడుదల చేసింది. మొన్నట్లాగే ఇప్పుడు కూడా అధికార తెలుగుదేశం పార్టీ క్లీన్ స్వీప్ చేయడం ఖాయమని అయితే చెప్తూ ఉన్నారు. అయితే ఏపీలో ఖాళీగా ఉన్న 2 ఎమ్మెల్సీ స్థానాల్లో ఎన్నికలు నిర్వహించడానికి షెడ్యూల్ను విడుదల చేసింది ఈసీ. ఎమ్మెల్యే కోటా కింద ఎన్నుకోవాల్సిన స్థానాలు ఇవి. దీనికోసం ఈ నెల 25వ తేదీన నోటిఫికేషన్ విడుదలవుతుంది. జూలై 2వ తేదీ వరకు కూడా నామినేషన్లు అయితే స్వీకరిస్తారు. ఇక జూలై 3వ తేదీన వాటిని స్క్రూటినీ చేస్తారు. దాఖలు చేసిన నామినేషన్లు ఉపసంహరించుకోవడానికి 5వ తేదీ వరకు కూడా గడువు ఉంటుంది. ఇక 12వ తేదీన పోలింగ్ అయితే నిర్వహించనుంది ఎన్నికల కమిషన్. ఇక అదే రోజున సాయంత్రం ఫలితాలను వెల్లడిస్తారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన ఎమ్మెల్సీలు సి రామచంద్రయ్య, ఇక్బాల్పై అనర్హత వేటు వేయడం వల్ల ఈ రెండు ఖాళీలు ఏర్పడ్డాయి. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు సి రామచంద్రయ్య తెలుగుదేశం పార్టీలో చేరిన విషయం తెలిసిందే. పార్టీ ఫిరాయించిన నేపథ్యంలో ఆయనపై వేటు వేయాలంటూ వైఎస్ఆర్సీపీ ఫిర్యాదు చేసింది. దీనికి అనుగుణంగా శాసనమండలి చైర్మన్ కొయ్యే మోషేన్ రాజ్ సి రామచంద్రపై అనర్హత వేటు వేశారు. వైఎస్ఆర్సీపీకి చెందిన మరో ఎమ్మెల్సీ ఇక్బాల్ పైన కూడా వేటు పడింది. ఫలితంగా ఖాళీ అయిన ఈ రెండు ఎమ్మెల్సీ స్థానాలకు ఎన్నిక అవసరమైంది. ఎమ్మెల్యే కోటా ఎన్నికలు కావడం వల్ల టీడీపీ, జనసేన, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ఈ రెండింటినీ గెలుచుకోవడం ఖాయమైందని చెప్తున్నారు. ఎమ్మెల్సీని గెలిపించుకునేంత బలం లేకపోవడం వల్ల వైఎస్ఆర్సీపీ అభ్యర్థిని నిలబెట్టకపోవచ్చు అంటున్నారు. అప్పుడు ఇలాంటప్పుడు ఈ రెండు కూడా ఇక నిలబెట్టిన రెండు కూడా ఏకగ్రీవం అవుతాయంటున్నారు.